శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం. నువ్వున్నావని అంటున్నా ఎదురు చూపులే నా కంట, వెతికే దారే కనబడక యుగముల కాలం నీ చెంత, అడుగుతున్నది నీ నంది ఎంత కాలము నీకీ బంది, ఎవరో చేసిన పాపమిది ఎడబాటున్నది ఇద్దరికి. శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం. మొదలెడుతున్నా నా సమరం ఆపేదెవ్వరు నా ప్రళయం, మొదలెడుతున్నా నా సమరం ఆపేదెవ్వరు నా ప్రళయం, కనపడనివ్వని నీ రూపం కనిపెట్టేందుకే ఈ యుగ్రం, కనపడనివ్వని నీ రూపం కనిపెట్టేందుకే ఈ యుగ్రం. ఆయుధ కొమ్ముల ఈ నంది అయ్యను వీడను అంటోంది, ఆయుధ కొమ్ముల ఈ నంది అయ్యను వీడను అంటోంది, అంతం లేని ఆవేశం అంతం లేని ఆవేశం అనుమతినివ్వని నీ మౌనం. శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం.